పెండింగ్ కరెంటు బిల్లు చెల్లించమన్న పాపానికి ఎమ్మెల్యే పేరు చెప్పి ఏకంగా లైన్మెన్పై బెదిరింపులకు పాల్పడ్డాడో ప్రబుద్ధుడు. ఇందుకు సంబంధించిన ఆడియో ప్రస్తుతం వైరల్గా మారింది. బిల్లు కోసం అడిగి అడిగి విసుగు చెందిన లైన్మెన్ చివరికి కనెక్షన్ కట్ చేస్తామని చెప్పగా ఆగ్రహానికి గురైన సదరు ఇంటి యజమాని స్థానిక ఎమ్మెల్యే మేడిపల్లి సత్యం పేరు చెప్పి జేఎల్ఎంపై బెదిరింపులకు పాల్పడ్డాడు. ఈ ఆడియోలో ఉన్న లైన్మెన్ karimnagar జిల్లా గంగాధర మండలానికి చెందిన ధరావత్ రాజు కాగా మరో వ్యక్తి కోట్ల నరసింహులపల్లికి చెందిన వ్యక్తిగా సమాచారం.
హలో సార్, అది లైన్ కట్ చేసేది మీరు మొన్న చేస్తున్నారు కదా, అది కట్ చేసారు.
హలో. ఆ,
మేము మా మా ఇక్కడ మా సత్యం ఉన్నాడు కదా ఎమ్మెల్యే, మాకు ఆయనతో నేను మాట్లాడిస్తా.
ఆ,
నీకు ఈ నెంబర్ నీదే కదా, నేను డ్రైవర్ చేస్తా.
ఆ, ఆ.
ఇక మరి నువ్వు కట్ చేస్తున్నావు కదా, చేయరు మీరు. ఇక నేను సత్యంతో ఈ నెంబర్ నీదే కదా.
మా ఏ గారి నంబర్ ఇచ్చేయి.
ఆహా, అర్థం కాలే.
మా సార్ నంబర్ ఇయ్యే.
నీ నెంబర్ ఇస్తా, నువ్వు కట్ చేస్తున్నావు కదా, సత్యంతో మాట్లాడిస్తా నీకు.
సరే.
తెలుసు కదా సత్యం అన్న, ఆయనతో మాట్లాడిస్తా.
ఆ, ఆ,
నువ్వు కట్ చేస్తున్నావు కదా, నువ్వు డ్యూటీ చేస్తావు ఊళ్ళే?
ఆ. ఆ,
నువ్వు డ్యూటీ చేస్తావు ఊళ్ళే?
చేయమంటే చేస్తా, వద్దంటే పోతా.
ఇప్పుడు నువ్వు కట్ చేస్తా అంటే నువ్వు డ్యూటీ చేస్తావా
అంటే ఇప్పుడు నేను ఆ బిల్ అడగద్దా?
కదా అన్న, నేను కడతా.
ఆ, సరే.
నువ్వు ఇంత టైం చేస్తే కుదరదు అన్న.
అది కాదన్నా, నీకు ఎన్ని రోజులు చెప్తున్నావు? సంవత్సరం దాటింది.
సంవత్సరం దాటే నేను కర్మల్లో ఉంటున్నా అన్న, నేను ఎమ్మెల్యే దగ్గర పని చేస్తున్నా.
అదే అదే అన్నా, నీకు సంవత్సరం దాటింది ఇప్పుడు.
నువ్వు 16, ఇప్పుడు నేను 16 కడతా, 1000 రూపాయలు కడతా,
అది కాదే. నువ్వు
నేను 1000 కడతా, నేను ఇంటికి ఉండలేను, 1000 కడతా.
నువ్వు ఎంత నువ్వు నాకు కట్టేది ఏముందన్నా?
తీసుకుంటే తీసుకొని.
నువ్వు కడితే డిపార్ట్మెంట్కి కదా, నాకైతే కడుతున్నావు కదా.
ఇప్పుడు నువ్వు అన్నావు అన్న, కట్ చేస్తున్నావు కదా, నేను ఎమ్మెల్యే సార్ మీ సొప్పదండి ఎమ్మెల్యే తోని మాట్లాడిస్తా, మీ ఏ గారికి మాట్లాడతా.
ఇప్పుడు మాట్లాడి అన్నా. ఇప్పుడు అంటే సార్ బిల్ అది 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 కాదన్నా, ఇప్పుడు సార్ ఏమంటాడు, నువ్వు బిల్లు కట్టకు కానీ.
నువ్వు కట్ చేస్తున్నావు కదా, కట్ చేసి చూసినాక నువ్వు డ్యూటీ చేస్తా నేను.
సరే.
నువ్వు కట్ చేస్తావు, నువ్వు డ్యూటీ చేస్తావు కోర్టులే.
అరే నువ్వు చేయమంటే చేస్తా, లేకుండా లేదే.
కానీ నువ్వు దొరికిన నీకు ఎప్పుడు తెలుసా అన్న, నీకు టార్చర్ వేరే ఉంటుంది
ఆ, సరే.
తెలుసా నీకు? నా గురించి తెలియదు ఇంకా. నేను
ఏ సరేనే, ఇప్పుడు నువ్వు అంటే ఇప్పుడు సరే ఇప్పుడు నువ్వు అది కాదన్నా, ఇప్పుడు నీకు సంవత్సరం దాకా అడగకున్నా కానీ.
నువ్వు దొరికిన టార్చర్ వేరే ఉంటుంది అన్న. ఒక మాట ఏంటవా, ఇప్పుడు మల్రెడ్డి చేసిండు ఫస్ట్ మా ఊళ్ళే, పిల్లపురం మల్రెడ్డి చేసిండా, లైన్మెన్ చేసిండు ఆయన.
ఆ, ఆ, ఆ. తిల్లపురం మళ్ళీ ఆయన లైన్మెన్ కాదు.
ఆయన చనిపోయాడు తెలుసా నీకు?
ఆ.
ఆయన ఎంత మాకు ఇట్లా నీ లెక్క మాకు గుండెతనం చూపెట్లే ఆయన.
నేనే ఇప్పుడు మేము ఇప్పుడు నీకు ఎప్పుడు నుంచో ఫోన్ చేస్తున్నా అయినా సరే.
కానీ ఇప్పుడు నువ్వు అన్న నువ్వు గుండెతనం చూపిస్తున్నావు కానీ నువ్వు గుండెతనం చూపిస్తున్నావు కానీ గుండెతనం దొరికినా నీకు ఏముంటుందో నీకు తెలుస్తుంది ముచ్చట ఏందన్నది.
ఇప్పుడు మీ అన్ననా తమ్ముడా?
నీకు ఏం కూడా అడ్రస్ లేకుండా చేసి పడుతుంటాం మేము, తెలుసా నీకు నా గురించి?
అదే అదే.
మీకు ఏందన్నది నీకు అడ్రస్ కూడా ఏం తెలియదు
సరే సరే, నువ్వు కడితే కట్టులే, కట్టకు. అంటే ఇప్పుడు
అన్నా.
అడ్రస్ కూడా తెలియకుండా చేస్తా నిన్ను.
సరే సరే.
ఓకేనా?
సరే చెయ్యి.
నువ్వు దొరకవా నాకు?
నేను రోజు వస్తున్నా, దొరకడేమో, రోజు ప్రతిరోజు వస్తున్నా నేను.
నువ్వు దొరకవా నాకు?
అరే నేను రోజు వస్తున్నా మీ ఊరికే.
నీకు నిన్ను డ్యూటీ చేయగలుగుతావా?
నువ్వు చేయమంటే చేస్తా, పొమ్మంటే పోతా.
నువ్వు కడిగేస్తాను, కడిగేసి చూడు, కడిగేసినాక నీ సంగతి ఏందో నేను చూస్తా.
ఇంకేం? అరే
నేను నువ్వు
అరే చేస్తా అంటే నువ్వు మొన్న ఏమన్నావు అన్న, మేము కట్టుకుంటాం అంటే ఇప్పుడు మాకు చాలా రోజులే, 2 సంవత్సరం కాదు, సంవత్సరం కాదు, 2 సంవత్సరాలు అయిందని చెప్పిన నువ్వు.
చేత్తా కానీ వీలు కాదు ఇప్పుడు. నేను 10 కడతా, 1000 కడతా, 1000 రూపాయలు కడతా, ఇంటి కౌంట్లో 1000 కడతా.
ఎన్ని రోజులు అయినా బిల్లు కట్టగా? అరే నువ్వు ఎంత అన్న 1000 కాదు, నువ్వు 500 కట్టు, నిన్ను ఎవరు వద్దంటారు? నీ
నువ్వు కడిగేస్తాను కదా, కడిగేసి చూడు, నీ సంగతి ఏందో చూస్తాను నేను.
బిల్లు కట్టినప్పుడు కట్ చేస్తా ఉంటారు, ఏమంటారు? ఇప్పుడు బిల్లు నీకు ఎన్ని రోజులు చెప్తున్నా చెప్పు?
నీకు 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 పానం ముఖ్యమా?
సంవత్సరం, 2 సంవత్సరాలు.
నీకు పానం ముఖ్యమా, నీ బిల్లు ముఖ్యమా?
ఏది
నీకు పానం ముఖ్యమా, బిల్లు ముఖ్యమా? నీ నాకు రెండు మాట్లాడు అక్షన్.
అంటే ఏం చేస్తావు నువ్వు? ఏం చేస్తావు? ఏం చేస్తావు?
ఏం చేస్తానా? నువ్వు దొరికిన ఉంటుంది నీకు చాచర్ ఏందన్నది.
అదేనే అంటే నిన్ను బిల్లు అడుగుడు పొరపాట, మాది అడగద్దా నిన్ను?
నువ్వు దొరికిన ఉంటుంది బిడ్డ, నువ్వు దొరికిన ఉంటది. పలాని ప్రశాంత్ గారు ఏందన్నది ఏం చేసినా తెలుస్తుంది తెలుసా?
అదే అదే అన్నా, ఇప్పుడు నిన్ను బిల్లు అడుగు పొరపాటట్రా.
పొరపాటు కాదు, నువ్వు నాకు కడిగేస్తాను కదా, కడిగేసి చూడు, పలాని ప్రశాంత్ గారు ఏం చేసినా తెలుస్తుంది.
అరే
పిచ్చలు సావదేవుతావు, నేను ఏం చేస్తానో తెలుస్తుంది. నువ్వు దొరకవు నాకు, నువ్వు బూరిపల్లి బోళం దొరుకుతావు, నువ్వు తిరుపతి దొరుకుతావు నాకు
అన్నా నేను రోజు మీ ఊరికి వస్తున్నా, నేను వేరే ఊరికి కాదు. నాకు ఇప్పుడు అది ఆ ఊరు.
తెలుసా? పలానా ప్రశాంత్ గారు ఏందనేది తెలుస్తుంది, విషయం ఏందనేది. నువ్వు కడిగేస్తాను కదా, సత్యవంతులు మాట్లాడాను ఈ నంబర్ ఏమన్నా సత్యవంతులు నువ్వు?
అరే మాట్లాడి నేను అంటే సత్యమన్న ఇప్పుడు సత్యమన్న సార్కు చెప్తే బిల్లు కట్టకని చెప్తారా? ఈ ఆరు కావచ్చు రేపు కట్టుకో అని చెప్తారు కావచ్చు. కానీ
నువ్వు కడిగేస్తాను కదా ఆ రోజు,
అరే ఆ రోజు అంటే బిల్లు పెండింగ్ ఉంది కట్టాలి, కట్టకపోతే కట్ చేస్తామని చెప్పినాం మీరు.
నీ ప్రాణానికే ఉంటుంది బిడ్డ. నువ్వేమనుకుంటున్నావు? నువ్వు అనుకున్నా నీకు బూరిపల్లి బోళాన్ని దొక్కి పారుతా నేను, గుద్ది సావదంతా నేను. నా గురించి తెలియదు ఇంకా ఏందని తెలుసా? సరే బూరిపల్లి అడుగు నా గురించి ఏందన్నది, ప్రశాంత్ గారు ఏందని తెలుసుకుంటావు నువ్వు.
సరే సరే అంటే ఇప్పుడు హలో
హలో, పలానా ప్రశాంత్ గారు ఏందన్నది నీ వెళ్తా బూరిపల్లి రవిశంకర్ గారు పని నడిపిన వరకు నేను తెలుసా నీకు?
సరే సరే నువ్వు కట్టకపోతే కట్టకపో.
నువ్వు మళ్ళీసారి నాకు ఫోన్ చేసావు అనుకో బాగుండదు బిడ్డ, ఫస్ట్ చెప్తాను నీకు నేను.
సరే నిన్ను ఫోన్ చేయడానికి నువ్వు మొన్న నమ్మరితేనే నన్ను ఫోన్ చేసింది.
నువ్వు కడిగేస్తాను కదా, నువ్వు కడి చేసినట్టు లేదు, నీ నంబర్ నుండి ఏడబెట్టాను ఆడ పెడతా. రవిశంకర్ కూడా మాట్లాడాను నేను.
అన్నా నీకు నేను సంవత్సరం నుంచి చెప్తున్నాను, ఇప్పుడే కాదు, సంవత్సరం కూడా దాటింది.
సంవత్సరం అది కట్టా, ఇంకా కూడా కట్టా పో, ఏం పీక్తో పీక్పో. నువ్వు కడిగేస్తాను, నువ్వు కడిగేసిన తెలుస్తుంది బిడ్డ, నువ్వు కడిగేసిన తెలుస్తుంది పిల్లు.
సరే కట్టకపోతే కట్టకు, సరే కట్టకపోతే అన్నా కట్టకపోతే
నువ్వు కడిగేయి, నువ్వు దొరికిన నీకు మళ్ళా ఈగలు ముసరాలే తెలుసా? నా గురించి తెలియదు.
సరే సరే అన్న నువ్వు కట్టకు, నువ్వు కట్టకపో ఇంకేంది.
ఆ రవిశంకర్ నాకు సార్ చెప్తారు,
సరే సరే
ఓకేనా?
సరే సరే అన్న.
నువ్వు కడిగేస్తావు కదా,
అరే నువ్వు ఇప్పుడు సరే నువ్వు సరే నేను చెప్తాలే, ఫోన్ చేస్తాలే మళ్ళీ.
నువ్వు కడిగేసినా అనుకో నేను ఇంటికి వచ్చి కొడతా బిడ్డ, నేను ఇంటికి వచ్చి కొడతా, అట్టే కాదు నిన్ను.
సరే సరే అన్న, ఓకే ఓకే సరే సరే
ఓకే, ఇంటికి వచ్చి కొడతా నేను, అట్టే కాదు బిడ్డ. నా గురించి తెలియదు, ఇంకా karimnagar గురించి నువ్వు తెలియదు నీకు.
సరే సరే ఓకే ఓకే.
ఓకే బాబు.